జనమన్నది జనసేనకు సాక్ష్యం, మనమన్నది జనసేనకు సాక్ష్యం, నర నరమున జనసేన.
First demolition will start from this only.
దయచేసి అందరూ వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం. తెలుగు మహిళలు, బీజేపీ నాయకులు అందరూ కూడా వారి వారి స్థానాల్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూర్చుంటే ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం. ఒకసారి దయచేసి వచ్చి కూర్చోవాలి. ఆఫీస్ రూమ్ నుంచి అందరూ బయటికి రండి, రావాలి అందరూ. జన సైనికులు, తెలుగు నాయ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు అందరూ వచ్చి కూర్చోవాలి.
మంతం చేయగ ఎత్తర అల్లూరి విల్లు ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చిగురేనా. భగవద వండిన భగత్ సింగుల పవనో జనసేన జెండెత్తి ఊద చెంగు సైర.
మీరందరూ అక్కడ లోపలే ఉంటే ప్రోగ్రాం స్టార్ట్ అవడం లేట్ అవుతుంది, మళ్ళీ మనకే లేట్ అవుతుంది. ఇప్పటికే సమయం చాలా ఎక్కువైంది.
అలాగే గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ చల్మల్శెట్టి రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండిరెడ్డి రామకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. జనసేన పార్టీ మచిలీపట్నం ఇన్ఛార్జ్ శ్రీ బండి రామకృష్ణ గారిని, ఆర్కే గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం వేదిక మీదకి. అలాగే కూటమిలోని మరొక పార్టీ అయిన బీజేపీ గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త ఫణికుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కూర్చుంటే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
బాలశౌరి గారు కానీ చిరకాల కోరిక మచిలీపట్నం పోర్టు కావాలని ఎంతోమంది ట్రై చేశారు. కానీ బాలశౌరి గారు ఎంతో కష్టపడి మచిలీపట్నానికి చిరకాల కోరిక మచిలీపట్నంలో పోర్టు రావడం అంటే జిల్లా మొత్తం కూడా పరిస్థితులన్నీ మారిపోతాయి, మన అందరి జీవితాలు కూడా మంచి గొప్పగా తయారవుతాయి. అదే కాకుండా గుడివాడలో ఫ్లైఓవర్ నలభై ఏళ్ళ మట్టి ట్రై చేస్తున్నారు. ఎంతోమంది చెప్పారు, మాటలు వాగ్దానాలు చేశారు. కానీ బాలశౌరి గారు అది కూడా తీసుకురావడం, రేపొద్దుని సంబంధించినటువంటి పెట్రోల్ రిఫైనరీ కూడా రావడం, ఇవన్నీ కూడా చూస్తుంటే జిల్లా ఒక రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు ఐదు మచిలీపట్నం ఒక పాతిక వేల మంది ఎగస్ట్రా వచ్చి మచిలీపట్నం డెవలప్మెంట్ అవుతుందని ప్రతి ఒక్కరు.
రామకృష్ణ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
గౌరవనీయులు మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడి సంవత్సరం ఈ సంవత్సరం మీరందరూ కలిసికట్టుగా యూనిటీతో పనిచేసినటువంటి పనిచేయబట్టే మనకి ఇంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. మరి చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రెండు లక్షల పైగా మెజార్టీ తెచ్చుకున్నటువంటి బాలశౌరి గారికి, అలాగే గన్నవరంలో భారీ మెజార్టీతో గెలిచినటువంటి వెంకట్రావు గారికి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాం.
దీని వెనకాల వారి తపన, మీ అందరి తపన, మీ అందరి కృషి, కష్టం ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అలయన్స్ ఫామ్ అయిన ఆరు నెలల లోపలే మన అందరం ఒక కుటుంబంలాగా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ అలా తారతమ్యాలు లేకుండా ఒకే కుటుంబంలాగా పనిచేస్తూ ఈ విజయాన్ని మీరందరూ కలిసికట్టుగా అందించారు. మీ అందరికీ రుణపడి ఉంటాను మీ అందరికీ. మరి అలాగే మరి గెలిచిన తర్వాత రోజు నుంచి మన ఎంపీ గారు అలాగే వెంకట్రావు గారు చేస్తున్నటువంటి కృషి ప్రయత్నం మరి ఎంతో గర్వకారణమైనటువంటిది. ప్రతిరోజు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మరి పనిచేస్తా ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ, ఒక వారం రోజుల క్రితం ఒక హార్ట్ పేషెంట్ వచ్చారు. అయితే వెంకట్రావు గారి దగ్గరికి వెళ్ళొచ్చా అని చెప్పారు. మళ్ళీ వారు నా దగ్గరికి వచ్చి కలిసే లోపలే వెంకట్రావు గారి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. పన్నెండు లక్షలు సీఎం రిలీఫ్ కోసం ఆయన సంతకం పెట్టి ఇచ్చేశారు. అలాగే ఒక పది నిమిషాల క్రితం ఆ ఫ్యామిలీ వచ్చి మన ఎంపీ గారిని కలిస్తే వెంటనే వారికి వాగ్దానం ఇచ్చారు, త్వరలోనే పిఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు అందిస్తాను, సహాయం అందిస్తానని చెప్పి మరి ఇలా వెంటనే వాగ్దానం చేస్తారు. ఇలాంటి నాయకులే కదా మనకు కావాల్సింది. ప్రజల కోసం, మన కోసం అండగా ఉండేటువంటి నాయకుల్ని మరి మన నాయకులు అందించారు. మీరందరూ మీ కర్తవ్యాన్ని నిర్వర్తించారు. అలాగే వారు కూడా అలాగే కష్టపడి పనిచేస్తా ఉన్నారు. మరి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే.
ఉన్న ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇందాక మన చెప్పినట్లు గెలవగానే యాక్షన్లోకి వచ్చేసారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అయితే ఒక యాభై సమీక్షలు చేసి ముందుకెళ్తా ఉన్నారు. సూపర్ సిక్స్లో భాగంగా ముఖ్యమైనటువంటి బండారుగూడు నుంచి ఏలూరు కాలువకు అనుసంధానం చేసే వర్క్ ఏదైతే ఉందో దానికి ఎమ్మెల్యే అవగానే ఇమీడియట్ గా రీవైజ్ ఎస్టిమేట్ వేసి ముప్పై రెండు కోట్లకి డిపార్ట్మెంట్తో సమీక్ష చేయడం జరిగింది. మొన్న జరిగిన ఐఏబీలో ముప్పై రెండు కోట్లకి సమీక్ష చేశాం, రివైజ్డ్ ఎస్టిమేట్ వేసాం, వెంటనే మళ్ళీ టెండర్లు పిలుస్తామని చెప్పారు. ఏదైతే ఎనభై వేల ఎకరాలకు ఉందో దానికి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా సభాముఖంగా. అట్లాగే మన ఎంపీ గారు కూడా వెంటనే మన పార్లమెంట్లో కూడా అనేక క్వశ్చన్లు వేసి మనకి జనసేన తరఫున మాట్లాడే అవకాశం ఉండటం మన మొత్తం మన కృష్ణా జిల్లాకి గన్నవరం నియోజకవర్గం కూడా ప్రత్యేకమైన అవకాశం. అట్లాగే మన ఎలక్షన్లో రెండు ప్రామిసులు చేశారు సార్. మనం ముఖ్యంగా ఇటు తెలంగాణకి అటు ఆంధ్రప్రదేశ్కి అతి ముఖ్యంగా ఉపయోగపడేది గన్నవరంకి, పాత నూజివీడు రెవెన్యూ డివిజన్కి వీరవల్లి ఒట్టుకుడిపాటు రోడ్డు సిఐఆర్ఎఫ్ కింద central infrastructure road development fund కింద ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి గత ప్రభుత్వంలో అది ఆగిపోయింది. మళ్ళీ టెండర్లు పిలిచి దాన్ని వెంటనే పని మొదలెట్టి ఏర్పాటు చేయవలసిందిగా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తున్నా.
అధ్వాన పరిస్థితుల్లో ఏ ఒక్క డ్రైన్ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో, అంతకుముందు కొంచెం నీరు పారేయి, ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడి నుంచి పూడిందో ఎలా పూడిందో తెలియదు కానీ ఇంకా మూడు రెట్లు ఎక్కువ దెబ్బ కట్టుకుపోయినటువంటి ఈ డ్రైనేజీలు ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా బ్యాక్ బ్యాక్ అయిపోయిన క్యాండిడేట్లు మీరు ఇళ్ళు వాకిళ్ళు అమ్మొద్దు. మీరు మాత్రం ఒకటికి రెండు సార్లు వివరించి తెలియపరచండి. ఖచ్చితంగా వాళ్ళు మనల్ని ఆదుకుంటారు. ఆ ఆదుకునే దిశ కోసం మీరు మీ మీ ప్రాంతాల్లో మీ నాయకుల్ని అక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల్ని వెంబడి పెట్టుకుని వాళ్ళకి తెలియపరిచి.
సన్మానించవలసిందిగా చలమశెట్టి రమేష్ గారిని మరియు గంధం గోవర్ధన్ గారిని కోరుతున్నాం.
First demolition will start from this only.
మహనీయుల తీరు వారు మోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు పది మంది కడుపే నిండాలంటుండు అవినీతి కావాలంటుండు
అలాగే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి సన్మానించవలసిందిగా బండ్రెడ్డి రవి గారిని కోరుతున్నాం.
ఆగని అలవని పోరాటం రథం పట్టురిధం
రమేష్ గారు అండ్ బండ్రెడ్డి రవి గారు,
రథం పట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్న
రమేష్ గారు మీరు కూడా.
రథం పట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ.
అలాగే హలో అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా చలమశెట్టి రమేష్ గారు మరియు చెమట రవివర్మ గారిని కోరుతున్నాం.
భీముడు కృష్ణుడు విష్ణువు కలిసారంటే వీడు. మాటలు పాడడు మౌనమే తేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షకులమంటాడు.
హలో రామవరప్పాడు Nidamanuru Durgarao, Prasadampadu Alina Mahesh and batch Mallibabu.
దయచేసి సన్మానం చేసిన వారు స్టేజీ దిగితే తర్వాత వారికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ఇటువైపు నుంచి సన్మానం చేస్తే మీరు అటు దిగి వెళ్ళండి, ఎందుకంటే ఇంకా కొంతమంది సన్మానం చేస్తున్నారు.
వాళ్ళు కొద్దిగా దిగండి, చేసిన వాళ్ళు దిగండి.
దయచేసి ఒకవైపు నుంచి దిగాలి, రావాలి. దయచేసి దిగండి కొంచెం సన్మానం చేసిన వారు నుంచి పనిచేసినటువంటి మచిలీపట్నం ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారికి కూడా జనసేన పార్టీ కృష్ణా జిల్లా తరపున చిరు సత్కారం. నాయకులు ఇద్దరు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత భోజనాలకు వెళ్ళాల్సింది కోరుతున్నాం.
చూడమని బాలశౌరి గారిని అభ్యర్థిస్తూ ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం మర్చిపోయానండి. ఇప్పుడు ఈ పా ఈ పార్టీ పదవులు ఎలా ఇస్తారో మాకు కూడా తెలియదు. జనసేన కింద వస్తాయి, బీజేపీ కింద వస్తాయి, మా తెలుగుదేశం పార్టీ కింద వస్తాయి. తెలుగుదేశం పార్టీది అయితే నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, సార్ నేను కొత్తగా వచ్చా, పార్టీలో గతం నుంచి పనిచేసిన వాళ్ళందరూ మీకే బాధాల్సిన లోకేష్ బాబుకి ఆయనకి, మీరు ఎవరికి ఇద్దాం అనుకుంటే వాళ్ళకి పదవులు ఇవ్వండి సార్, నేను నేను రికమెండ్ చేసేది ఏం లేదని. అందుకని నేను లెటర్లు ఇవ్వట్లేదు, అన్నీ భావించదు, నేను ఎవరికీ లెటర్ ఇవ్వాల రాష్ట్రం మన కాన్స్టిట్యూన్సీలో వంద గ్రామాలకి. అలాగే రాబోయే కాలంలో స్టేట్ పార్టీ ఇచ్చే పదవుల్లో అవకాశం దక్కని వాళ్ళు ఎవరు ఉంటే అలా గ్యారంటీగా పార్టీకి పనిచేసిన వాళ్ళు దృష్టిలో పెట్టుకుని సముచిత స్థానం నేను కల్పిస్తాను ఎట్టి పరిస్థితుల్లో నా స్థాయిలో ఉన్న పదవుల్లో నియోజకవర్గంలో. అలాగే జనసేన వాళ్ళు కూడా మరి బాలశౌరి గారు చెప్తారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు, అలాగే గన్నవరం నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున ఎంతో శ్రమించి అందరినీ ఒక తాటిపై నడిపి నా విజయానికి గన్నవరం నియోజకవర్గంలో అలాగే వెంకట్రావు గారి విజయానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకి, మహిళా సోదరిమణులకి అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం.
మనం స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి ఎలక్షన్స్ చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి మొన్నటి వరకు జరిగినటువంటి ఎలక్షన్స్ వేరు, రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్స్లో మరి డెఫ్ డెఫినెట్గా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్. పార్లమెంటు మొన్న సమావేశాలు జరిగినప్పుడు జనసేన ఎంపీలు నన్ను అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారిని ఇద్దరిని కూడా ఒకరోజు ప్రధానమంత్రి గారు మాకు టైం ఇచ్చి పిలిపించారు. పిలిపించినప్పుడు వారితో ఒక పదిహేను నిమిషాలు మాట్లాడటానికి మాకు అవకాశం దొరికింది. నేను ప్రత్యేకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఈ రకంగా మెజార్టీలు రావటానికి గల కారణాలు వీటన్నిటిని కూడా ప్రధానమంత్రి గారికి నేను వివరించాను. చెప్పినప్పుడు ఈ కాంబినేషను చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కాంబినేషన్ అనేది ఎలక్షన్స్లో ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్ సార్ అని చెప్పి చెప్పారు. ఈ కాంబినేషన్స్ కానీ కలిసి ఉంటే అఫ్కోర్స్ బీజేపీ వాళ్ళ ఆశీస్సులు బీజేపీ వాళ్ళ ఆశీస్సులు ఎలా మనకున్నాయి, ఈ రెండు కలయిక ద్వారా తెలుగుదేశం జనసేన కలయిక ద్వారా మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కులాలకి మతాలకి అతీతంగా కూడా ఒక త్రాటిపైకి తీసుకొచ్చారు. సో ఇది కలిసి ఉన్నంత కాలం, చక్కగా ఉన్నంత కాలం ఎప్పుడూ కూటమిదే మనది గెలుపు అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మీకు మనం చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దయచేసి ఎవరు ఎక్కడ కూడా గొడవలు పెట్టుకోవద్దు. మరి ఇందాక వెంకట్రావు గారు చెప్పినట్లు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అసెంబ్లీలో చెప్పినట్టు వాళ్ళకు ఒక అరవై పర్సెంట్, జనసేనకు ఒక థర్టీ పర్సెంట్, అలాగే బీజేపీకి ఒక టెన్ పర్సెంట్. మరి అదే రకంగా ఎవరైతే పార్టీల కోసం కష్టపడ్డారో తప్పకుండా వాళ్ళకి న్యాయం చేద్దాం, అందులో ఎటువంటి సమస్య లేదు. మనం మరి ఉన్నటువంటి పదవులు ఏంటి, ఎవరెవరికి ఏమేమి ఇచ్చాలి అనేటువంటిది అటు జనసేన పార్టీ కార్యాలయం వర్క్ చేస్తుంది. వాళ్ళు కూడా అన్ని విధాలుగా ఇన్ఫర్మేషన్ తీసుకుని న్యాయం చేస్తారు. ఎక్కడా ఎవరికన్నా అవకాశం లేకపోయినా ఇంకోసారైనా తప్పకుండా అవకాశం వచ్చింది. అయితే ఎన్నికల్లో ఈ రెండు కాంబినేషన్స్ మనం చక్కగా ఉన్నంతకాలం ఫస్ట్ రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇందాక వెంకట్రావు గారు చెప్పారు, కూటమి గెలవగానే ఎక్కడ చూసినా సరే రియల్ ఎస్టేట్ రేట్లు పెరుగుతూ ఉన్నాయని చెప్పి, అది ఒక శుభ సూచన. రైతులకి చాలా భూములు ఉంటాయి, కానీ వ్యవసాయం మీద అన్ని డబ్బులు రావు. వాళ్ళకి ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, రోడ్లు వేయాలి, అన్ని వసతులు కల్పించాలి. అప్పుడు ఆ గ్రామాలకు కానీ ఆయా ప్రాంతాలు ఎక్కడైతే భూములు ఉన్నాయో వాటన్నిటికీ వాల్యూస్ పెరిగింది. దాన్నే సంపద సృష్టించటం అని అంటాం. అది చేయటం నేర్చుకుంటే ప్రజల జీవితాలు బాగు చేసినట్లే, ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే, ఏ పొలిటికల్ నాయకుడైనా సరే. మరి ఈరోజు అనేకమైనటువంటి ఉద్యోగాలు అవకాశాలు ఇవ్వటానికి ఇండస్ట్రియల్ హబ్గా ఒకటి గన్నవరం తయారవుతూ ఉంది. దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చక్కగా తీర్చిదిద్ది అన్ని ప్రాంతాలకి ఫ్లైట్ వేయాలని కూడా నేను పార్లమెంట్లో మనం చెప్పాం. మరి మనకు కూడా రామ్మోహన్ నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచే సివిల్ ఏవియేషన్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ ఎయిర్పోర్ట్ని మనం బాగా అభివృద్ధి చేసి, మచిలీపట్నంలో పోర్టుని బాగా అభివృద్ధి చేసి మంచి రోడ్లు వేస్తే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పోర్టు అనేది మీ అందరికీ తెలుసు, ఎన్నో దశాబ్దాల నుంచి కల. కానీ ఈరోజు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి దాన్ని చక్కగా ఒక అకౌంట్లో భద్రపరచడం ద్వారా కాంట్రాక్టర్ని దాన్ని శరవేగంగా ఈరోజు పోర్టును కంప్లీట్ చేస్తూ ఉన్నారు. పోర్టుతో పాటు నేను బీపీసీఎల్లో ఒక రిఫైనరీ పెడతారని చెప్పేసి ఒక న్యూస్ రాగానే ఇమ్మీడియట్గా మొట్టమొదటిగా ఎంపీ అయినటువంటి పది పదిహేను రోజుల్లోనే ఆ బీపీసీఎల్లో డెబ్బై వేల కోట్ల రూపాయలతోటి ఇన్వెస్ట్మెంట్ రాబోతా ఉంది అని తెలిసి why not Machilipatnam అని చెప్పి చెప్పినటువంటి మొదటి వ్యక్తిని నేను అని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. అది కానీ వస్తే ఇరవై ఐదు ముప్పై వేల మందికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మరి అవకాశాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు. చాలామంది వ్యాపారాలు చేసుకోవడానికి యాన్సిలరీ ఇంట్లు కూడా వస్తాయి. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి అలాంటి పనులు చేద్దాము అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నేను పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ముందుగా పవన్ కళ్యాణ్ గారు మనకి విభజన చట్టంలో మనకి రావాల్సినటువంటి అన్నింటిని గురించి నువ్వు స్టడీ చేసావా అని చెప్పేసి నన్ను అడిగారు. చూశాను సార్, మిగిలిన కూడా స్టడీ చేస్తామని చెప్పాను. ఒక రిఫైనరీ ఉంది, ఒక స్టీల్ ప్లాంట్ ఉంది, మరి ఇంకా మనకి అమరావతికి ఇన్ని డబ్బులు ఇవ్వాలని ఉంది, పోలవరానికి వాళ్ళకి మొత్తం పూర్తి చేయాలందని అవకాశం వచ్చినప్పుడల్లా పార్లమెంట్లో మాట్లాడి ఆ డబ్బులు తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పేసి మాకు హితబోధ చేశారు. దానికి తగ్గట్టుగానే తప్పకుండా ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరందరూ గెలిపించినందుకు నా కర్తవ్యాన్ని నేను నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా మొన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు ఎంపీలందరం కలిసాం. కలిసినప్పుడు నేను కూడా ఆయనతోటి వన్ టు వన్ ఒక ఐదు నిమిషాలు మాట్లాడినప్పుడు మచిలీపట్నం నియోజకవర్గం, పార్లమెంటు నియోజకవర్గం అంటే కృష్ణా జిల్లా, మీరు మా ఏడుగురు ఎమ్మెల్యేలు ఎంపీతో కలిసి ఒక గంట సేపు కానీ కనీసం ఒక నలభై ఐదు నుంచి గంట సేపు ఒక మీటింగ్ పెట్టండి సార్. సమస్యలన్నింటిని కూడా ఎమ్మెల్యేలు మీకు చెప్తారు, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఒక అధికారులను పిలిపించి ప్రయారిటీ బేసిస్లో మేము ఎలక్షన్స్లో ఏదైతే రిక్వెస్ట్ చేశాను దానికి ఒక లెటర్ కూడా ఇచ్చాను. ఆయన కూడా మొట్టమొదటిగా కృష్ణా జిల్లానో లేకపోతే ఏదో తప్పకుండా పిలుస్తాం, మీ ఎమ్మెల్యేలు నిన్ను పిలిచి మాట్లాడి వన్ బై వన్ ప్రయారిటీలో మనం ఏం చేయొచ్చు అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా చర్చిద్దామని చెప్పి చెప్పాను. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, సార్ కేంద్రం నుంచి అనేక ఫండ్స్ ఉంటాయి, ఆ కేంద్రం నుంచి తెచ్చేటువంటి ఫండ్స్కి ఉదాహరణకి మనకి మంచినీటి సమస్య ఉంది. కృష్ణానది పక్కనే ఉంటుంది, కొన్ని వేల టీఎంసీ వాటర్ పోయి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. కానీ దాన్ని ఉపయోగించుకొని మనం మంచినీళ్ళు తాగటానికి కనీసం కృష్ణానది పక్కనున్న మనకు కూడా అవకాశం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. దానికి జలజీవన మిషన్ ద్వారా డబ్బులు తీసుకురావచ్చు కేంద్ర ప్రభుత్వం నుంచి. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా వాళ్ళు ఇచ్చి, నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే, డబ్బులు లేకపోతే ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచో, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర నుంచో, నాబార్డ్ దగ్గర నుంచో కొంత దానికి లోన్ తీసుకొని వచ్చి ఆ కాంపౌండ్కి ఇది జత చేసి ఒక మంచి ప్రణాళిక తయారు చేసి జిల్లా మొత్తంగా ఒక యూనిట్ తయారు చేసి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వగలిగితే అంతకంటే మనం చేయగలిగింది ఇంకోటి ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి తప్పకుండా దానికి కూడా నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి, అలాగే ఆర్డబ్ల్యూఎస్సి వాళ్ళకి, ఉప ప్రధాని సారీ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి అందరికీ లెటర్లు రాయటం జరిగింది. జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని వెయ్యి కోట్లు కావచ్చు, పదిహేను వందల కోట్లు కావచ్చు, మొత్తం జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని మనకి ఈ గన్నవరం దగ్గర ఉన్నటువంటి ఇంతకుముందు కొంత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు నాకేం చెప్పారంటే, అక్కడ రిజర్వాయర్ ఒకటి తయారు చేస్తారు, దాదాపు ఒక టూ ఎంసీ వాటర్ దాకా తయారు చేయొచ్చు అన్నారు.